స్టూడెంట్స్కి ఎడ్యుకేషను ఒక 20 years 30 years back మా ఏజ్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఉన్న స్టూడెంట్స్కి డిఫరెన్స్ ఏంటి? తల్లిదండ్రులు అప్పుడు ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా ఉన్నారు? లెక్చరర్స్ అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు? పేరెంట్స్ అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు? ఈ బేస్ అయితే సమాజానికి మీ జాబ్ వచ్చిన దగ్గర నుంచి ఒకటి ఫిక్స్. ఇంకా ఎన్ని ప్యాచీలలో ఎంత చేసినా మీరు మోటివేట్ చేసి పిల్లల్ని పైకి పంపించాలనే థాట్ తప్ప సంఘంలో డబ్బులు ఉన్నాయి కదా, లేకపోతే పలుకుబడి ఉంది కదా అనే అటిట్యూడ్ ఉంటాయి. సో అట్లాంటి దాని టైం
అవార్డ్స్ ఇచ్చిన వాటిలో ఏదైనా కొంచెం ఇర్రెగ్యులారిటీ జరుగుతుంది అంటారు, అంతేనంటారా?
అది అంటే డౌట్ ఆల్రెడీ మనంతటా. అంటే ఇంతకు ముందు అయితే ఒక ఉపాధ్యాయుడికి అవార్డు ఇవ్వాలన్నా ఏం చేయాలన్నా ఆ సంస్థ గుర్తించి అన్ని అబ్జర్వ్ చేసి టచ్ చేసి మొత్తం ఫీడ్బ్యాక్ తీసుకొని అప్పుడు ఇవ్వాలి. ఇప్పుడు అలా కాదు, ముందు అప్లై చేసేయడం వచ్చేయడం.
ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ ఎలాగంటే అసలు సిస్టంలోనే ఉంది, అధికారులు గుర్తించి ఏ జిల్లాలోనూ ఏ మండలంలోనూ ఎక్కడ ఎలా వర్క్ చేస్తున్నారు ఫ్యాకల్టీ టీచర్స్ అనేది అధికారులు గుర్తించి అతను సిన్సియర్, అతని ద్వారా పిల్లలు డెవలప్ అవుతున్నారని గుర్తించి ఇస్తే అదొక రకంగా ఉంటుంది. మాకు మేము అప్లికేషన్ అప్లై చేసుకుంటున్నాం, ఇదిగో మా పెర్ఫార్మెన్స్ ఇది, మా రిజల్ట్ ఇది, మా యాక్టివిటీస్ ఇవి అని మేము అప్లై చేసుకుంటున్నాం అనమాట. అందులో జెన్యూనిటీ చెక్ చేసి ఇస్తున్నారు. అప్లై చేసుకున్న దాంట్లో జెన్యూనిటీ చెక్ చేస్తున్నారు.
అదే
లాస్ట్ ఇయర్ అయితే నాకు అవార్డు వచ్చినప్పుడు మొత్తం ఆల్ డిస్ట్రిక్ట్స్ లోను డిస్ట్రిక్ట్ ఒకటి చొప్పున ఒక లెక్చరర్కి ఇచ్చారు, ఒక్కో డిస్ట్రిక్ట్ ఒక్కో లెక్చరర్కి. అప్పుడు కమిషనర్ కృతికా శుక్లా మేడం, మా ఇంటర్మీడియట్ బోర్డు కమిషనర్, మనం ఫైల్ అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడ డిఈఓ చెక్ చేశారు. ఐటమ్ వైజ్గా పాయింట్స్ ఉంటాయన్నమాట. ఐటమ్ వైజ్గా నా సబ్జెక్ట్ మ్యాథ్స్ రిజల్ట్ ఎలాగొచ్చింది, ఎన్ని పాయింట్కి ఎలిజిబిలిటీ ఉంది, అంటే 90% వస్తే కొన్ని పాయింట్లు, 100% వస్తే కొన్ని పాయింట్లు, అలా ఉన్నాయి. కామన్ అందరికీ కామన్ అది. అలాగే ఇతను సోషల్ యాక్టివిటీ ఏంటి, ఎడిషనల్ యాక్టివిటీ ఏంటి, దానికి కొన్ని పాయింట్లు, ఈ పరంగా అన్ని పాయింట్లు వేసి ఇక్కడ డివిఓ చెక్ చేసిన తర్వాత ఆ ఫైల్ ఆర్జేడీకి రాజమండ్రి వెళ్తుంది అన్నమాట. రాజమండ్రి ఆర్జేడీ చెక్ చేసి ఇలాగ జిల్లాలో ఎంతమంది లెక్చరర్స్ అప్లై చేసుకున్నారు వాళ్ళ ఫైల్స్ అనమాట, ఇండివిజువల్ ఫైల్స్ మేము విత్ ప్రూఫ్స్ అనమాట. మేము ఏం చేసాం, ఒక సోషల్ యాక్టివిటీ నేను చేశాను. ఆ సోషల్ యాక్టివిటీ ఫొటోస్ కానీ పేపర్ క్లిప్పింగ్స్ కానీ ప్రిన్సిపాల్ దగ్గర నుంచి లెటర్ కానీ ఇవి తీసుకొని విత్ రిటర్న్ ప్రూఫ్ అన్ని ఒక స్పైరల్ బైండింగ్ చేయాలన్నమాట. ఆ స్పైరల్ బైండింగ్ ఇక్కడ చెక్ చేసిన తర్వాత అక్కడికి వెళ్తుంది. డివిఓ కౌంటర్ సైన్ చేసిన తర్వాత ఆర్జేడీ రాజమండ్రికి వెళ్తుంది. రాజమండ్రిలోను చెక్ చేస్తారు. చెక్ చేసి ఐటమ్ వైజ్ గా వాళ్ళు పాయింట్లు వేస్తారు. పాయింట్లు వేసి ఈ జిల్లాలో వచ్చిన వాటి అన్నింటిలోనూ కూడా హైయెస్ట్ పాయింట్ ఈ candidate, next candidate, next candidate, next candidate అని ఇలాగ ఇస్తారు.
అక్కడ డిసైడ్.
ఆ ఫైల్ ఏం చేస్తారు, కమిషనరేట్కి పంపిస్తారు అన్నమాట.
కమిషనర్కి పంపిస్తే, అంటే టాప్ 2 పంపించినట్టుగా, లాస్ట్ ఇయర్ మాకు టాప్ 2 పంపించినట్టుగా తెలిసిందనమాట. ఇక్కడ నా టాప్ 1లో ఉన్నారు, నా తర్వాత ఇంకో ఆయన టాప్ 2లో ఉన్నారు. ఈ రెండు ఫైల్స్ పంపిస్తే కమిషనర్ రిజల్ట్, ప్రూఫ్స్, మనం కాలేజీలో చేస్తున్న యాక్టివిటీస్ అన్ని రిటర్నే కదా, ఓరల్గా చెప్పుకునేది ఏమి లేదు అందులోనూ. అలా చెక్ చేశారు ఆవిడ మాత్రం. చెక్ చేసి ఫోన్ వచ్చినంత వరకు మాకు కూడా తెలియదు ఇలాగా అవార్డు వస్తుంది అని.
తెలియదు.
మా ఇంటర్మీడియట్ లెవెల్లో జరిగింది అది.
అవును. Welcome to me TV. నేను మీ శ్రీనాథ్. ఈరోజు బి సహదేవుడు సాయి మాస్టర్తో ఈరోజు ముఖాముఖి కార్యక్రమం. సార్ నమస్తే.
నమస్తే అండి.
అలాగే మీకు మీ ఫ్యామిలీకి నాగుల చవితి శుభాకాంక్షలు.
Thank you అండి. Thank you, wish you the same అండి.
సార్, మీరు స్టార్టింగ్ నుంచి జాబ్ వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎంతవరకు చదివారు, ప్రస్తుతం ఎక్కడ వర్క్ చేస్తున్నారు?
10th class వరకు విజయనగరం జిల్లా బుడతనాపల్లి గ్రామంలోని జెడ్పీ హై స్కూల్లో చదివానండి. తర్వాత గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ నర్సీపట్నంలో ఇంటర్మీడియట్, తర్వాత డిగ్రీ పీజీ డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో పూర్తి చేయడం జరిగింది. బీడీ కూడా డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో పూర్తి చేయడం జరిగింది. నేను 1985లో కేడీపేట మండల పరిషత్ స్కూల్లో స్కూల్ ఎడ్యుకేషన్లో టీచర్గా జాయిన్ అయ్యాను. ఆ తర్వాత గుండుపాల ఎలిమెంటరీ స్కూల్లోను, తర్వాత నర్సీపట్నం జడ్పీ హై స్కూల్లోను, తర్వాత స్కూల్ అసిస్టెంట్గా నాతవరం హై స్కూల్లోను, ఆ తర్వాత ప్రమోషన్ మీద 2001లో కొత్తకోట గవర్నమెంట్ జూనియర్ కాలేజీకి లెక్చరర్గా, మ్యాథ్స్ లెక్చరర్గా వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ట్రాన్స్ఫర్పై 2008లో నర్సీపట్నం గవర్నమెంట్ జూనియర్ కాలేజ్, నేను ఏ కాలేజ్ అయితే చదువుకున్నానో అదే కాలేజీలో మ్యాథ్స్ లెక్చరర్గా ట్రాన్స్ఫర్ మీద రావడం జరిగింది. నర్సీపట్నం జూనియర్ కళాశాలలో 8 ఇయర్స్ చేసిన తర్వాత మరలా రోలుగుంట జూనియర్ కళాశాలకు మ్యాథ్స్ లెక్చరర్పై ట్రాన్స్ఫర్ మీద వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం రోలుగుంట జూనియర్ కళాశాలలో మ్యాథ్స్ లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను.
సార్, మీరు ఒక స్టేట్ అవార్డు గ్రహీత, అది మ్యాథ్స్ పైన మీరు అక్కడికి వచ్చిన తర్వాత స్టార్ట్ అయింది సార్? ఇంతకుముందు ఏమైనా అవార్డు తీసుకున్నారా? ఒక రోలుగుంట రాగానే మీకు అవార్డు అనేది వచ్చింది. సో ఆ కాలేజీ నుంచి మనకు రావడం, లేకపోతే ఇంతకుముందు మీరు ఏమైనా అవార్డ్స్ తీసుకున్నారా?
నేను నా కెరియర్లో స్కూల్ ఎడ్యుకేషన్ సర్వీస్ నుంచి డెడికేషన్తో వర్క్ చేయడం, తర్వాత పిల్లల పట్ల మరింత నిబద్ధతతో పనిచేయడం వల్ల పేరెంట్స్ తాలూకా పిల్లల తాలూకా అభిమానమే పెద్ద అవార్డుగా నేను పనిచేయడం జరిగింది. ప్రభుత్వ అవార్డుల కోసం ఎప్పుడూ వర్క్ చేయడం జరగలేదు. కానీ పిల్లల పట్ల పిల్లలు ఇచ్చినటువంటి రెస్పాన్స్ నాకు ఎంతో ఎంకరేజ్మెంట్, పేరెంట్స్ ఇచ్చినటువంటి రెస్పాన్స్ ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉండేది. స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి కొత్తకోట జూనియర్ కళాశాలకు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అక్కడ పిల్లలు కూడా అదే రకంగా మంచి మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా తయారైనటువంటి పిల్లలు ఉన్నారు. పేరెంట్స్ పిల్లల నుంచి చాలా చక్కని రెస్పాన్స్ ఉంది. ఆ తర్వాత నర్సీపట్నం జూనియర్ కళాశాలకు, నేను చదువుకున్నటువంటి జూనియర్ కళాశాలకు, ఏ కళాశాలలో అయితే చదువుకున్నానో అదే కళాశాలలో మ్యాథ్స్ లెక్చరర్గా చేస్తూ ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్గా చేయటం, ఎఫ్ఏసి ప్రిన్సిపాల్గా కొద్ది కాలం పనిచేయడం నాకు మరింత పిల్లలకి సర్వీస్ అందించడానికి ఉపయోగపడింది. ఏ రకంగా అంటే ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్, ఎఫ్ఏసి ప్రిన్సిపాల్గా చేసినప్పుడు కాలేజీ అంతటినీ కూడా, స్టాఫ్ అంతటినీ, పిల్లలంతటినీ చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రిన్సిపాల్ మీద ఉంటుంది. నా లెక్చరర్గా నా బాధ్యత మ్యాథమెటిక్స్ చెబుతూనే టోటల్ కాలేజీని డెవలప్ చేసుకునేటటువంటి అవకాశం ప్రిన్సిపాల్కి ఉంటుంది అనమాట. ఆ రకంగా నేను ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్గా, ఎఫ్ఏసి ప్రిన్సిపాల్గా చేస్తున్నటువంటి పరిస్థితుల్లో కాలేజీ అంతటినీ ఒక చక్కని డిసిప్లిన్తో, స్టాఫ్ అందరి తాలూకా కోఆపరేషన్తో ఒక చక్కని డిసిప్లిన్తో నడిపించడం జరిగింది. దాన్ని గ్రహించి లోకల్లో ఉన్నటువంటి ప్రైవేట్ కాలేజీలన్నిటికంటే ఇంటర్మీడియట్ రిజల్ట్లో హైయెస్ట్ రిజల్ట్ తీసుకొని రావటం, దాన్ని బేస్ చేసుకొని లయన్స్ క్లబ్ నర్సీపట్నం వాళ్ళు ఒకసారి విజిట్ చేయడం, విజిట్ చేసి గవర్నమెంట్ కాలేజీల్లో కూడా ఎంత చక్కని డిసిప్లిన్ ఉంటుందా, ఎంత చక్కని మార్కులు వస్తాయా అని లయన్స్ క్లబ్ నర్సీపట్నం వాళ్ళు గ్రహించి కాలేజీని దత్తత తీసుకోవడం జరిగిందండి మొట్టమొదట. అది ఫస్ట్ అచీవ్మెంట్గా నేను భావిస్తాను. ఎందుకంటే ఒక ప్రిన్సిపాల్గా, ఒక లెక్చరర్గా రెండు బాధ్యతలు నిర్వర్తిస్తూ ఒక స్వచ్ఛంద సంస్థ తాలూకా మన్ననలు పొందడం అంటే it's great thing. వాళ్ళు లయన్స్ క్లబ్ నర్సీపట్నం వాళ్ళు నర్సీపట్నం కాలేజీని కేవలం దత్తత తీసుకోవడం ఏమిటి అంటే, ఒక ప్రభుత్వ కళాశాలలో పేద విద్యార్థులు ఉంటారు, అలాంటి వాళ్ళు ప్రైవేట్ కళాశాలల కంటే మంచి మార్కులు పొందుతున్నారు, స్టాఫ్ మంచి యూనిటీతో, చక్కని డెడికేషన్తో, మంచి డిసిప్లిన్గా కాలేజీని రన్ చేస్తున్నారని ఈ రెండు విషయాలు గ్రహించి అప్పుడు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ రాఘవేంద్రరావు గారు ఉండేవారు. తర్వాత తదుపరి ఆయన గవర్నర్గా ప్రెసిడెంట్ ఆయనే లీడ్ చేస్తున్నారు, ప్రెసిడెంట్స్ సెక్రటరీ మారుతున్నారు. వాళ్ళు ఈ అంశాలన్నీ గ్రహించి మొట్టమొదటిగా ఆ రోజుల్లోనే 2012, 13, 14 ఆ టైంలోనే ఒక 1 lakh rupees పెట్టి ఆర్ఓ ప్లాంట్ ఇవ్వడం జరిగింది. విద్యార్థులు మంచినీరు ఆ రోజుల్లో కొరత ఉండేటటువంటి పరిస్థితుల్లో ఆర్ఓ ప్లాంట్ 1 lakh పెట్టి లయన్స్ క్లబ్ నర్సీపట్నం వాళ్ళు డొనేట్ చేశారండి. ఆర్ఓ ప్లాంట్ ఇన్స్టాల్ చేసిన తర్వాత అది మొదలుకొని వాళ్ళు కళాశాలను దత్తత తీసుకొని అప్పటికి నేను incharge principal, FAC principal, mathematics లెక్చరర్గా కూడా చేస్తున్నాను. దాన్ని అచీవ్మెంట్గా తీసుకొని ఇంకొంచెం డెవలప్ చేయాలా కాలేజీని, పిల్లల్ని డెవలప్ చేయాలా, ఎంత స్వచ్ఛంద సంస్థ ఎంత నమ్మకం పెట్టుకొని మనకి ఇచ్చిందని ప్రతి సంవత్సరం కూడా పిల్లల తాలూకా రిజల్ట్ ఇంప్రూవ్మెంట్ వాళ్ళకి చూపిస్తూ ఉంటే వాళ్ళు ఏం చేశారంటే లయన్స్ క్లబ్ నర్సీపట్నం వాళ్ళు టెక్స్ట్ బుక్స్ గవర్నమెంట్ నుంచి అప్పుడు సప్లై లేనటువంటి రోజులు అనమాట. 2010, 11, 12, 13, 14 ఆ టైంలో. అప్పుడు టెక్స్ట్ బుక్స్, కొత్త టెక్స్ట్ బుక్స్, ఒక్కొక్క టెక్స్ట్ బుక్ 300 రూపీస్ కాస్ట్ ఉన్న text books, free text books వాళ్ళకి స్టూడెంట్స్ కి సప్లై చేశారు. దత్తత తీసుకోవడం వల్ల వాళ్ళ పిల్లల డిసిప్లిన్ చూసి పేద విద్యార్థులు ఇలాంటి వాళ్ళకి ఎంత డిసిప్లిన్ గా రన్ చేస్తున్న కాలేజీకి మనం సేవ చేస్తే ఉపయోగం ఉంటుందని గ్రహించి వాళ్ళు ఆ రోజుల్లో ఫ్రీ టెక్స్ట్ బుక్స్ ఇచ్చేవారు. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ మెటీరియల్ ఇచ్చేవారు. ఆ తర్వాత ప్రతి సంవత్సరం యాన్యువల్ డే రోజు, టీచర్స్ డే రోజు హైయెస్ట్ మార్కులు ఆ సంవత్సరం పబ్లిక్ ఎగ్జామినేషన్ లో పొందినటువంటి వాళ్ళకి క్యాష్ అవార్డ్స్ కూడా ఇచ్చేవారు. అది స్టాఫ్ లోను నాలోను మరింత ఎంకరేజ్మెంట్ పెరిగి మరింత బాధ్యతగా మనం వర్క్ చేయాలి అనేటటువంటిది మేము టేకప్ చేయడం జరిగింది. స్టాఫ్ అందరం కూడా లయన్స్ క్లబ్ నర్సీపట్నం వాళ్ళు ప్రతి సంవత్సరం టీచర్స్ డేకి హైయెస్ట్ పర్సంటేజ్ వచ్చినటువంటి వాళ్ళు, 100% రిజల్ట్ సాధించినటువంటి వాళ్ళకి, హైయెస్ట్ పర్సెంట్ నెక్స్ట్ పర్సెంట్ సాధించినటువంటి వాళ్ళకి కూడా ఎవ్రీ ఇయర్ టీచర్స్ డే రోజు సన్మానాలు చేసేవారు. మొట్టమొదటిగా బెస్ట్ టీచర్ సన్మానాలు లయన్స్ క్లబ్ నర్సీపట్నం నుంచే మేము పొందడం జరిగింది. నేను, నాతో పాటు మరికొంతమంది లెక్చరర్స్ 100% సబ్జెక్ట్ రిజల్ట్ సాధించినటువంటి వాళ్ళు ఆ రకంగా అవార్డు పొంది, ఆ తర్వాత స్టార్ ఫౌండేషన్ నర్సీపట్నంలో ఉందండి. ఆ స్టార్ ఫౌండేషన్ నర్సీపట్నం కూడా వరుసగా ఒక 2 సంవత్సరాలు వరుసగా నన్ను బెస్ట్ టీచర్గా టీచర్స్ డే రోజు సెలెక్ట్ చేసి సన్మానం చేయడం, పెద్దలు ఎమ్మెల్యే వాళ్ళ చేతుల మీదుగా సన్మానం చేయడం జరిగింది. ఆ తర్వాత రోలుగుంట జూనియర్ కళాశాలలో అదే ట్రెండ్ ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిన తర్వాత అదే ట్రెండ్ కొనసాగిస్తూ అక్కడ కూడా ఎఫ్ఏసి ప్రిన్సిపాల్గా 2 ఇయర్స్ కరెక్ట్గా నేను వర్క్ చేయడం జరిగింది. ఆ 2 ఇయర్స్ కూడా అనకాపల్లి జిల్లాలో ఉన్న గవర్నమెంట్ జూనియర్ కాలేజీలు 20 జూనియర్ కాలేజీలు ఉంటే 20 జూనియర్ కళాశాలలోనూ రోలుగుంట జూనియర్ కళాశాల ఫస్ట్ ఇయర్ రిజల్ట్ లోనూ డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చింది, సెకండ్ ఇయర్ రిజల్ట్ లోనూ కూడా డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చిందండి. ఆ 2 ఇయర్స్ కూడా నేను ఎఫ్ఏసిగా చేసినటువంటి 2 ఇయర్స్ కూడా, అంటే నా ఒక్క ప్రతిభే కాదు, నా స్టాఫ్ అందరినీ కూడా కోఆపరేటివ్గా వర్క్ చేస్తూ ఒక టీం వర్క్గా తీసుకుని వెళ్తూ పిల్లల్ని డెవలప్ చేయడంలో భాగంగా మంచి అచీవ్మెంట్ అక్కడ చూపించడం జరిగింది. ఆ రకంగా ప్రభుత్వం గుర్తించి మా తాలూకా బయోడేటా మేము ఫైల్ అప్లై చేస్తే 2024లోను బెస్ట్ టీచర్ అవార్డు ఆ రకంగా ఇవ్వడం జరిగిందండి. మన అచీవ్మెంట్స్ ఏది గ్రీనరీ డెవలప్మెంట్ కానీ, సోషల్ యాక్టివిటీస్ కానీ, In addition to the subject, in addition to the subject, in addition to the college, ఈ డెవలప్మెంట్స్ అన్ని చూసి 3 స్టేజెస్లో నీ అవార్డ్స్ ఇస్తారని. ఇంటర్మీడియట్ లెవెల్లో ఫస్ట్ స్టేజ్లో డిస్ట్రిక్ట్ డిఐఈఓ గారు చెక్ చేస్తారు ఆ ఫైల్ని. సెకండ్ స్టేజ్లోను ఆర్జేడి రాజమండ్రి వారు చెక్ చేస్తారు. థర్డ్ స్టేజ్లోను కమిషనర్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అమరావతిలో ఉన్నటువంటి కమిషనర్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వారు చెక్ చేస్తారు. చెక్ చేసి ఫైనల్గా 2024లో అనకాపల్లి జిల్లాలో ఒక లెక్చరర్కి ఇచ్చేటటువంటి అవార్డు నాకు రావడం చాలా ఆనందంగా అనిపించింది. నాకు మరింత బాధ్యతని పెంచిందని నేను భావిస్తున్నానండి.
ఓవరాల్గా స్టేట్ అవార్డు గ్రహీత అయిన తర్వాత మీరు కానీ మీరు ఏంటంటే బాధ్యత ప్రకారంగా ఫస్ట్ నుంచి స్టూడెంట్స్కి బాగా నేర్పగలే శక్తి, ఈ యాటిట్యూడ్ మీకు ఉండడం వల్ల చాలామంది ఏంటంటే ఎప్పుడు అయిపోతుందో టైము, స్కూలు గంట కొడతారు లేదా స్టూడెంట్స్ ఎలా ఆలోచిస్తారో చాలామంది కూడా లెక్చరర్స్ కానీ టీచర్స్ కానీ అలా ఆలోచించే మైండ్ సెట్లో మీరు అలాంటివి కూడా మీరు ఇచ్చేయకుండా అవార్డు తీసుకున్న తర్వాత మీ మనసాక్షిగా మీరు ఎలా ఫీల్ అయ్యారు సార్?
అవార్డు ఏ టీచర్కి అయినా సరే ఒక రకమైనటువంటి ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. అది నేను మరింత బాధ్యత పెంచిందిగా భావిస్తున్నాను. మరి ఆ అవార్డు రావటం కోసం మరి ఏదో టైంకి వచ్చి టైంకి వెళ్ళిపోయేటట్టయితే ఈ అవార్డు సాధించలేమండి. మరి స్టూడెంట్స్ 9 o'clock college అయితే 8:30కి కాలేజీకి వెళ్ళి ముందుగా వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరినీ కూడా ఒక లైన్లో కూర్చోబెట్టి వాళ్ళని ఒక హాఫ్ అన్ అవర్ పాటు స్టడీ అవర్ చేయించడం అనేది నాకు మొదటి నుంచి ఉందండి, స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి, తర్వాత ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ నుంచి కూడా. అలాగే కాలేజ్ అయిన తర్వాత సమయాన్ని బట్టి పిల్లలకు ఉన్న డౌట్స్ ఉంటే, ఇప్పుడంటే శీతాకాలం లేట్ అవుతుంది కాబట్టి పిల్లల్ని పంపించడం జరుగుతుంది, కానీ సమయాన్ని బట్టి వాళ్ళ డౌట్స్ క్లారిఫై చేసి కాలేజ్ సమయం అయిన తర్వాత వాళ్ళని పంపించడం జరుగుతుంది. మా అచీవ్మెంట్, బిగ్ అచీవ్మెంట్ ఏంటంటే రోలుగుంట జూనియర్ కళాశాలలో బిగ్ అచీవ్మెంట్ ఏంటంటే CSR corporate social responsibility scheme కింద విట్ అమరావతి వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా జిల్లాకి 2 ఫ్రీ సీట్స్ ఇస్తారండి. విట్ అమరావతిలో ఇంజనీరింగ్కి పిల్లల సీట్లు అనమాట. అది ఇంటర్మీడియట్ ఎంపీసీ చదివిన పిల్లలు, గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో చదివినటువంటి పిల్లలకు మాత్రమే ఇస్తారు. అది నేను రోలుగుంట జూనియర్ కళాశాలకు వెళ్ళిన తర్వాత నేను ఎంపీసీలో మ్యాథమెటిక్స్ లెక్చరర్గా, నాతో పాటు ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఇంగ్లీషు, తెలుగు కూడా కోఆపరేషన్ ఉంటుంది. నేను సాధించాను. నా లెక్చరర్స్ కోఆపరేషన్తో నేను కూడా విద్యార్థులకు ఉపయోగపడ్డాననే బిగ్ అచీవ్మెంట్ ఏంటంటే ఆ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ స్కీమ్లో ఇచ్చేటటువంటి ఫ్రీ ఇంజనీరింగ్ సీటు రోలుగుంట జూనియర్ కళాశాలకు ప్రతి సంవత్సరం ఒక సీట్ వస్తుందండి. ప్రతి సంవత్సరం ఒక సీట్ వస్తుంది.
లాస్ట్ ఇయర్ 2025 మార్చిలో మనం రిలీవ్ అయినటువంటి ఒక స్టూడెంట్ అయితే ఎంపీసీలో స్టేట్ ఫస్ట్ రావడం జరిగింది. ఆ అమ్మాయి మడ్డు గౌతమి అన్న అమ్మాయి, అది ఎంపీసీ స్టూడెంట్. మ్యాథమెటిక్స్ 100% మార్కులు, అలాగే ఫిజిక్స్ కెమిస్ట్రీలో 100% మార్కులు సాధించడం జరిగింది. 986 out of 1000 అండి. ఎంపీసీలో గవర్నమెంట్ కాలేజీలో స్టేట్ ఫస్ట్ వచ్చి షైనింగ్ స్టార్స్ అవార్డులో లోకేష్ గారు, గౌరవ విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారి చేతుల మీదుగా అవార్డు అందుకోవడం జరిగిందండి అమ్మాయి. అలా అక్కడ షైనింగ్ స్టార్స్ లో ఆ అమ్మాయి అవార్డు తీసుకోవడమే కాకుండా జిల్లాకు వచ్చేటటువంటి ఒక అబ్బాయికి ఒక అమ్మాయికి ఫ్రీ సీట్స్ ఇస్తారనమాట.
అవును.
ఎవరు? విట్ అమరావతి వాళ్ళు. అవి ఈ సంవత్సరం అయితే 2 సీట్లు కూడా మా రోలుగుంట జూనియర్ కళాశాలకే వచ్చినాయి. అది చాలా ఆనందం ఉంది.
జిల్లాలోనే ఒక రోలుగుంట కాలేజీ ఒకటి ఎట్ ఏ టైం ఇద్దరికి
2 సీట్లు కూడా జిల్లా సాధారణంగా ఒక అమ్మాయికి ఒక చోట, ఒక అబ్బాయికి ఒక చోట వస్తూ ఉంటాయి జనరల్ గా. ఎవ్రీ ఇయర్ మాకు ఒక సీటు వస్తూ ఉంటది. కానీ ఈ సంవత్సరం మా ప్రిన్సిపాల్ గారు అప్పలరాజు గారు లాస్ట్ ఇయర్ 1 ఇయర్ అయింది వచ్చి, ఆయన ఆధ్వర్యంలో మేము మ్యాథ్స్ లెక్చరర్గా మా ఫిజిక్స్, కెమిస్ట్రీ మిగతా ఫ్యాకల్టీ మెంబర్స్ అందరం కూడా ఒక టీం వర్క్ చేసి ఈ సంవత్సరం సాధించే 2 సీట్లు కూడా అబ్బాయికి వచ్చే సీటు, అమ్మాయికి వచ్చే సీటు, హైయెస్ట్ మార్కులు వచ్చినటువంటి సీట్లు 2 కూడా విట్ అమరావతిలో ఈ సంవత్సరం జాయిన్ అవ్వడం జరిగింది. ఆ 2 సీట్లు మా కాలేజీకి వచ్చినాయి. అయితే ప్రతి సంవత్సరం ఇంజనీరింగ్ లో ఒక్కో సంవత్సరం 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చదివేటటువంటి ఇంజనీరింగ్ సీట్ అండి అది పిల్లలకి ఫ్రీగా వచ్చిందనమాట. ఇక్కడ హైయెస్ట్ మార్కులు, ఒక టీం వర్క్, ఒక మంచి రిజల్ట్, ఒక మంచి స్కోరింగ్ విద్యార్థులకు తెప్పించడం వల్ల అది చాలా ఆనందాన్ని ఇచ్చింది. ముందు సంవత్సరం 24లోనూ నాకు అవార్డు వస్తే మరుసటి సంవత్సరం నా స్టూడెంట్ మడ్డు గౌతమైన అమ్మాయి స్టేట్ ఫస్ట్ వచ్చి గౌరవ విద్యాశాఖ మంత్రి గారి చేతుల మీదుగా అవార్డు తీసుకుంది. చాలా ఆనందంగా ఉందండి, చాలా ఆనందం వేసింది కూడా.
యాక్చువల్గా మీరు కొంతమంది నేను ఈ గోలు నేను ఇది సాధించాలి, లేకపోతే నేను ఈ లెవెల్కి వెళ్ళాలి, ఇట్లాంటి మైండ్ సెట్తో ఫస్ట్ నుంచి కొంతమంది ప్రిపేర్ అయ్యి చదువుకొని జాబ్ వరకు వెళ్ళి జాబ్ కొట్టి ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలి, ఇట్లాంటి కొంత టార్గెట్ పీపుల్స్ కానీ ఉంటారు. సో అలాంటి వేలో ఆలోచిస్తే మీరు మీ తరపు నుంచి మీరు ఏమైనా జాబ్ కొట్టక ముందు ఏమైనా ఇది చేయాలని అనుకుని ఇందులోకి వచ్చారా, లేకపోతే నేను ఇదే చేయాలని మీరు అనుకున్న దాంట్లోకి వచ్చారా?
లేదండి, స్కూల్ ఎడ్యుకేషన్ చదివినప్పటి నుంచి కూడా మా తల్లిగారి తాలూకా ఆశీర్వచనమో లేదా యాదృచ్ఛికంగా ఆవిడ అంటున్నటువంటి మాటలు మా మాస్టర్ బాబు గారు వస్తున్నారు స్కూల్ నుంచి అని అనేవారు. మరి తల్లిదండ్రుల దీవెనలు అలా తగులుతాయేమో, అలా వస్తాయేమో అని అనుకోవడం కోసం మా తల్లిగారి తాలూకా ఆశీర్వచనం ఏంటంటే నేను టీచర్గా అవ్వాలనేది ఆమె కోరుకుండేది. ఆ తర్వాత నేను చదువుతున్నటువంటి క్రమంలో ఇంటర్మీడియట్ స్థాయికి వచ్చిన తర్వాత ఇంకా డిగ్రీ తర్వాత పీజీ లేదా ఇంజనీరింగ్ ఏ లెవెల్కి వెళ్ళాలని అనుకున్న అనుకున్నా. మా బావగారు నా ఎడ్యుకేషన్ అప్పలస్వామి మాస్టర్ అని రిటైర్డ్ హెడ్ మాస్టర్, ఆయన తాలూకా డైరెక్షన్, ఆయన తాలూకా కోఆపరేషన్ నా ఎడ్యుకేషన్ మీద చాలా ఉంది. ఆయన టీచర్ ట్రైనింగ్కి వెళ్ళమని, ఇంటర్మీడియట్ అయిన తర్వాత టీచర్ ట్రైనింగ్కి వెళ్ళమని ఆయన సజెస్ట్ చేశారు. నేను డిగ్రీ చదివి లేకపోతే ఫర్దర్గా పీజీ చదివి అలా ఛానల్లో వెళ్ళాలనుకున్నా. మరి మా బావగారి డైరెక్షన్లో టీచింగ్ లైన్లోకి రావడం జరిగింది. నాకు 100% టీచింగ్ లైన్ అంటే ఇంట్రెస్ట్. అలా టీచింగ్ లైన్లోకి వెళ్ళి నెక్స్ట్ ఫర్దర్గా డిగ్రీ, బిఈడి, తర్వాత పీజీ కంప్లీట్ చేసి ఇదే టీచింగ్ లెవెల్లో కండక్ట్ చేసి మంచి విద్యార్థులను తయారు చేయాలి అనేటటువంటి మొదటి నుంచి నా కోరిక. అందులోనూ చాలా వరకు మా బావగారు అప్పలస్వామి మాస్టర్ తాలూకా ప్రభావం ఉంది. ఆయన మంచి డెడికేటెడ్ టీచరు కాబట్టి ఆయన ప్రభావం మాత్రం టీచింగ్ లో నా మీద చాలా వరకు ఉందండి. నేను ఒక ఉత్తమమైనటువంటి విద్యార్థులను తయారు చేయాలనే మొదటి నుంచి నా అంబిషన్. నేను టీచర్గా చేస్తూ 1985 నుంచి ఈ రోజు వరకు కూడా ఏ వ్యాపారం కానీ, ఏ వ్యవహారం కానీ, లేకపోతే మరొక వ్యవసాయం కానీ, మా సొంత పనులు కానీ చేయడం నాకు ఇష్టం ఉండదు, చేయను కూడా నేను. కేవలం స్కూలు, కాలేజు, విద్యార్థుల తాలూకా డెవలప్మెంట్ ఆ రకంగా ఉండేది. మిగిలినటువంటి సమయం ఉంటే ఫ్యామిలీకి కేటాయించడం కోసం మాత్రమే నేను మొదటి నుంచి టార్గెట్ పెట్టుకొని వర్క్ చేస్తున్నాను.
సార్, ఇంకా మీరు ఇది చెయ్యాలని మీ గోల్ ఇంకేమైనా ఉందా సార్ మీరు?
నేను ఇంకా నెక్స్ట్ ఇయర్ 2026 జూన్ లో రిటైర్ అవుతానండి. నాకు సుమారుగా 40 ఇయర్స్ సర్వీస్ అయింది. నా టార్గెట్ ఎప్పుడు కూడా మంచి స్టూడెంట్స్ని తయారు చేయాలని, మంచి పెర్ఫార్మెన్స్ ఉండాలని, విద్యార్థుల్లోనూ తల్లిదండ్రుల్లోనూ పేరెంట్స్లోనూ కూడా మంచి అభిమానాన్ని పొందాలని నా మొదటి నుంచి అంబిషన్. అది నాకు కంటిన్యూ చేస్తున్నాను. 99% కూడా దాంట్లో ఫుల్ఫిల్ అయ్యానండి నేను. ఎందుకంటే స్టూడెంట్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్ నాకు అలాంటిది, పేరెంట్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్ నాకు అలాంటిది. నాకు తెలియనటువంటి పేరెంట్స్ మీటింగ్ రోలుగుంట జూనియర్ కళాశాలలో పేరెంట్స్ మీటింగ్ వచ్చిన సందర్భంలో పేరెంట్స్ మీటింగ్ లో నేను మాట్లాడడంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత పేరెంట్ నాకు తెలియదు, వాళ్ళ అమ్మాయి నా దగ్గర చదువుకుంది అనమాట. అక్కడే రోలుగుంట జూనియర్ కళాశాలలో ఎంపీసీ చదువుకొని ఇంజనీరింగ్ వెళ్తుంది. సార్ మీరేనా సాయి మాస్టర్ అంటే, మా అమ్మాయి ఒకరోజు స్వీట్ తెచ్చి తినండి నాన్నగారు అని అన్నది. ఎందుకు చెప్పమ్మా అని అంటే, మీరు తినండి నాన్నగారు ముందుకు చెప్తానని అంది. సరే తిన్నాను. తిన్న తర్వాత మా సాయి సార్కి స్టేట్ అవార్డు వచ్చిందండి, స్టేట్ బెస్ట్ టీచర్ అవార్డు నాన్నగారు, అందుకే మీకు స్వీట్ పెడుతున్నాను అని అన్నది. మరి ఆ పేరెంట్ ఎవరో నాకు తెలియదు. ఆ పిల్ల మాత్రం నా దగ్గర చదువుకుంది, ఇంజనీరింగ్కి వెళ్తుంది. ఆ తర్వాత అమ్మాయి కూడా టచ్లో లేదు. ఎంత అభిమానాన్ని పొందగలిగాను అనేది నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట.
పరిచయం కూడా లేని
లేనటువంటి పేరెంట్ ఆయన వచ్చి నన్ను అప్రిషియేట్ చేయడం జరిగింది. అలాగే నాతవరంలో వర్క్ చేస్తున్నప్పుడు చాలా చక్కని స్టూడెంట్స్ని తయారు చేయడం జరిగింది. వాళ్ళంతా కూడా మంచిగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా రకరకాల డిపార్ట్మెంట్స్లో జాబ్స్లో ఉన్నారు. వాళ్ళు నాకు స్టేట్ అవార్డు వచ్చిన తర్వాత వాళ్ళంతా నిజంగా పండగ చేసుకున్న మాస్టర్ అని ఫోన్ చేసి చెప్తే నాకు చాలా ఆనందం వేసింది. ఇప్పటికీ చాలా సందర్భాల్లో వాళ్ళు కాలేజీకి పిలవడం, స్కూల్కి పిలవడం, ఆ స్కూల్లో గెట్ టుగెదర్ ఏర్పాటు చేయడం. నాకు స్టేట్ అవార్డు వచ్చిన తర్వాత ఒక 2-3 బ్యాచ్లు అయితే ఒకేసారి అక్కడ ఫెలిసిటేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఇదిగోండి మంచి పిల్లల తాలూకా అప్రిషియేషన్ అవార్డ్స్ కూడా ఉన్నాయన్నమాట.
మనం ప్రతి పేరెంట్స్కి మీ ద్వారా సమాజంలో మార్పు రావాలన్నా, లేకపోతే మీ ద్వారా మార్పు రావాలన్నా స్టూడెంట్స్కి ముఖ్యంగా కావాల్సింది, నేర్చుకోవాల్సింది ఒక విషయంలో చెప్పండి.
విద్యార్థులలో చక్కని క్రమశిక్షణ, మంచి నైతికత, భవిష్యత్తు పట్ల మంచి అవగాహన ఉంటే ఖచ్చితంగా ఏ విద్యార్థి అయినా ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదగలుగుతాడు. దానికి ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల తాలూకా ప్రోత్సాహం 100% కావాలి. వారిని సక్రమమైనటువంటి మార్గంలో పెట్టేటటువంటి బాధ్యత తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తీసుకోవాలి. వాళ్ళకి ఒక మంచి లక్ష్యాలను ఏర్పాటు చేసుకునేటటువంటి సజెషన్స్ కానీ తర్ఫీదు కానీ ఇస్తే ఆ లక్ష్యం దిశగా ఎలా అడుగులు వేయాలి అనేది ఖచ్చితంగా టీచర్స్, తల్లిదండ్రులు అందిస్తే ఏ విద్యార్థి అయినా మంచి ఉన్నతమైనటువంటి స్థానాలకి చేరుకోగలుగుతారు.
సరే సార్, thank you sir. ఇప్పుడు వరకు మాతో మీ టైం వెచ్చించి మాతో షేర్ చేసుకున్నారు. మీ మంచి విషయాలన్నీ మేము కూడా తెలుసుకున్నాం. అలాగే పబ్లిక్ లో తీసుకెళ్లాలని మా ధ్యేయాన్ని కూడా మీరు కంప్లీట్ గా ఫుల్ఫిల్ చేశారు. సో షేర్ చేసుకున్నందుకు
Thank you once again sir, thank you very much. 2024లో state best teacher award గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారి చేతుల మీదుగా స్టేట్ బెస్ట్ టీచర్గా సెలెక్ట్ అయ్యి వారి నుంచి పొందినటువంటి మెరిట్ సర్టిఫికేట్, మెమోంటో, తర్వాత ఇవ్వండి ఈ మెమోంటో. గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు స్టేట్ బెస్ట్ టీచర్ అవార్డుగా సెలెక్ట్ అయినందుకు గాను మకర సంక్రాంతి ఉత్సవాల్లో మకర సంక్రాంతి సందర్భంగా వివిధ రంగాల్లోనూ విశిష్ట సేవలు అందించినటువంటి వారికి సన్మానం చేస్తూ విద్యారంగానికి సంబంధించి నాకు అందించినటువంటి సన్మానం ఈ మెమోంటో. లయన్స్ క్లబ్ నర్సీపట్నం వాళ్ళు కూడా స్టేట్ బెస్ట్ టీచర్గా సెలెక్ట్ అయినందుకు గాను సన్మానించి మెమోంటో అందించడం జరిగింది. స్టార్ ఫౌండేషన్ నర్సీపట్నం వాళ్ళు బెస్ట్ టీచర్గా సెలెక్ట్ చేసి సన్మానించినటువంటి సందర్భంగా అందించినటువంటి మెమోంటో. బెస్ట్ టీచర్ అవార్డు పొందినందుకు గాను ప్రభుత్వ జూనియర్ కళాశాల రోలుగుంట వారు ప్రిన్సిపాల్ అండ్ స్టాఫ్ అందించినటువంటి సన్మానము మెమోంటో. ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ తరఫున Nathavaram students, Nathavaram high school students వాళ్ళు బెస్ట్ టీచర్ అవార్డు పొందినందుకు గాను అందించినటువంటి సన్మానం మెమోంటో. స్టేట్ బెస్ట్ టీచర్గా సెలెక్ట్ అయినందుకు గాను ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారి చేతుల మీదుగా అవార్డు అందుకున్న సందర్భంగా మా జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ మరియు స్టాఫ్ అంతా కూడా అందించినటువంటి సన్మానం మేమంటారు. స్టేట్ బెస్ట్ టీచర్గా సెలెక్ట్ అయినందుకు గాను రోలుగుంట మండల ప్రెసిడెంట్ గారు ఎర్రంశెట్టి శ్రీనివాసరావు గారు మండల పరిషత్ తరఫున అందించినటువంటి సన్మానము మేమంటే. వివిధ సందర్భాల్లో పిఆర్టీ యూనియన్ తరపు నుంచి కానీ, మరి వివిధ రంగాల్లో అందించినటువంటి కళాశాలల నుంచి కానీ, సంస్థల నుంచి కానీ అందించినటువంటి మెమెంటోస్, ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ నుంచి కూడా అందించినటువంటి మెమెంటోస్.